ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. Om Namo Venkatesha, జై చిన్నమస్త. హాయ్ అండి, welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే navagrahalu ప్రదక్షిణ ఎలా చేయాలి అనేది. చాలామంది చూస్తూ ఉంటాము, navagraha ప్రదక్షిణాలు అనేది వీళ్ళకేదో ఒక గేమ్ లాగా ఉంటుందండి. పోవడం, ఇష్టానుసారం తిరగడం చేస్తూ ఉంటారు అన్నమాట. సో అది కాదు. navagraha ప్రదక్షిణాలు అనేది మొట్టమొదటగా ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అంటే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ అన్నారు. అంటే స్టార్టింగ్ ప్రథమ గ్రహమే మనకు రవిగ్రహం కాబట్టి రవిగ్రహం ఆల్వేస్ మనకు ఈస్ట్ సైడే ఉంటుంది ఫేసింగ్. కాబట్టి మీరు సూర్యునికి ఎదురుగా నిలబడితే, అభిముఖంగా నిలబడితే మీకు పశ్చిమ దిక్కు అనేది మీకు ఫేస్ చేయాలి. మీరు మీ కళ్ళతోటి పశ్చిమ సైడ్ చూడాల్సి ఉంటుంది. అప్పుడంటే మీ బ్యాక్ సైడ్ మీ వీప్ అనేది మనకు తూర్పుకుంటుంది. ఇక్కడ నుంచి మీరు సూర్యుని దగ్గర నుంచి ప్రదక్షిణం స్టార్ట్ చేసి నవగ్రహాల చుట్టూ మీరు తిరగాల్సి ఉంటుందన్నమాట. 3, 9, 11 అనేది మనకు క్వైట్ కామన్గా తిరిగే ప్రదక్షిణాలు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినా మీరు రవిగ్రహం నుంచి స్టార్ట్ చేయాలి. కొంతమంది ఉంటారండి, navagrahalu ఒక చోట ప్లేస్ చేసి ఉంటారు. వీళ్ళు డైరెక్ట్ వెళ్ళి వాళ్ళు నిలబడాలనుకున్న చోట నిలబడి ప్రదక్షిణాలు కొట్టేస్తారనమాట. సో ఇది చాలా దారుణమైన బ్యాడ్ ఎఫెక్ట్ చూపింది. మీరు ఎవరితోనైనా గేమ్స్ ఆడొచ్చు, కానీ నవగ్రహాలతో గేమ్స్ ఆడద్దు. తర్వాత ఇలా ప్రదక్షిణాలు చేసి దీన్ని వచ్చేసి నిష్కామ ప్రదక్షిణాలు అంటారు అనమాట. అంటే ఇది పెద్ద కోరికతో ఉండవు, ఏదో బుడతా భక్తి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇక కామ్యక 108, 54, 27, 11 ఈ ప్రదక్షిణాలు మీరు ఏదన్నా ప్రత్యేకమైన కోరికతోటి కోరుకొని ప్రదక్షిణాలు కూడా చేయొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, శనిగ్రహ దోషం ఉంది. శనిగ్రహ దోష నివారణార్థం చేసే ప్రదక్షిణాల్లో మీరు 3 తర్వాత 9, 11 ఇందాక నవగ్రహాలకు చెప్పాను కదండి. ప్రదక్షిణాలు కంప్లీట్ చేసిన తర్వాత ప్రత్యేకంగా మళ్ళీ శనిగ్రహం దగ్గరికి వెళ్ళేసి ఎడమ సైడ్ అయినా కుడి సైడ్ అయినా నిలబడక ఆయనకు ఎదురుగా నిలబడకూడదు. అక్కడ నిలబడి మీకు యోగ శని ఉంటే అనుకూలంగా శని ఫలితాలు రావాలి, అది కూడా ఆయనకు సంబంధించిన లగ్నాలు అయితే గిన మీరు కుడి సైడ్ నుంచి ఎడమ సైడ్ తిరగచ్చు. శనిగ్రహ దోష పీడ నివారణార్థమైతే గిన మీరు ఎడమ సైడ్ నుంచి కుడి సైడ్కి తిరగాల్సి ఉంటుంది. అది మీ జాతకాల్లో ఉన్న శనిగ్రహ పొజిషన్ని బట్టి మీరు తిరగాల్సి ఉంటుంది. Not only శని, మీరు ఏ గ్రహానికన్నా కూడా ఇలాగే చేయాలి. మొట్టమొదటిగా నవగ్రహాలకు ప్రదక్షిణ చేసిన తర్వాత మీరు ఈచ్ అండ్ ఇండివిజువల్ ఏ గ్రహానికి అయితే చేయాలనుకుంటున్నా ఆ గ్రహం దగ్గరకు పోయి ప్రత్యేకంగా చేయాల్సి ఉంటుంది. కుజుడైతే కుజుడి దగ్గరికి వెళ్ళాలి, గురువు అయితే గురువు దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళకి కావాల్సిన ప్రత్యేకమైన వస్త్రాలు, కలర్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి అవి తీసుకెళ్ళి చేయాల్సి ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇది పక్కాగా ఫాలో అవ్వండి.
మీకు ఖచ్చితమైన చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటాయి. కామ్యక ప్రదక్షిణలు చేసేవాళ్ళు 108 నంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. 108 నంబర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, దాని యొక్క ఆవశ్యకతను మనం ముందు ముందు వీడియోలో చూద్దాము. సో కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. So thanks for watching. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్తా.